was a developed a model of transformer and firstly in 1886 in USA, United States of America transformer was a worked model is presented in the year 1886. So transformer is a static device that means it doesn't contain any kind of uh, rotating parts. So static device and static device and only because of this static nature transformer in contents a very less amount of losses that's why the efficiency of the transformer is very high as compared to the any kind of the electrical machines so the input given to the transformer and the output from the transformer must be an ac quantity only so the only, our transformer to ac matter is stand only the input either आई ये दो कौन-कौन से नॉलेज नेट एक्सपीरियंस काम हो? तो इलेक्ट्रिकल एनर्जी जेनरेटेड और ट्रांसमिटेड है एक्सट्रीम हाई वोल्टेजेस एंड द वोल्टेजेस तू बी ड downट्रेसेड तू द लोअर वैल्यू फॉर इट्स डोमेस्टिक और इंडस्ट्रियल उपयोग। सो द सो ट्रांसफॉर्मर इस अ ओनली डिवाइस अ विच क वोल्टेज कंट्रोल डिवाइस है वन एंड ओनली एट अ वेरी एफिशिएंट वोल्टेज रेगुलेटरी डिवाइस है मतलब सो विद द हेल्प ऑफ ट्रांसफार्मर वी कैन डाउन द वोल्टेज फ्रॉम हायर टू लो लेवल एंड लोअर टू हायर लेवल सो सो एज आई सेड इलेक्ट्रिकल एनर्जी इज जनरेटेड एट हाई लेवल ऑफ एक्सट्रीम हाई वोल्टेजेस సో మనకి స్టేట్ మొత్తానికి కావాల్సిన వోల్టేజ్ అనేది ఎక్స్ట్రీమ్ హై వోల్టేజ్ కావాలి కాబట్టి పవర్ లో మనం చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ వోల్టేజ్ అనేది జనరేట్ చేస్తాము అండ్ దా ఓల్టేజ్ చూపి దాన్ని సో కన్జూమర్ని టువర్డ్స్ ద కన్జూమర్ అనేది మనం వోల్టేజ్ నెటివ్ చేసుకుంటూ వస్తూ ఉంటాము దీన్ని మనం పవర్ సిస్టమ్ లేకుండా మనం చూడొచ్చు దిస్ ఇస్ బై ఇన్ ట్రాన్స్ఫార్మర్ సో ఈ మెకానిజం మొత్తం కూడాను మనం ట్రాన్స్ఫార్మర్ ద్వారా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వట్ ఇస్ ద సో దట్ ఈస్ దేషన్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ అంటే ఒక స్ట్రాట డివైస్ ఇది కరెంట్ ఒక సర్క్యూట్ నుంచి మరొక సర్క్యూట్కి సరఫరా చేస్తుంది అది ట్రాన్స్ఫార్మర్ అంటే డెఫినేషన్ సో తర్వాత మనం చూసినట్టయితే వాట్ ఇస్ ద బేసిక్ ప్రిన్సిపల్ ఆఫ్ ది ట్రాన్స్ఫార్మర్ వట్ ఈస్ ద వర్కింగ్ ప్రిన్సిపల్ ఆఫ్ ది ట్రాన్స్ఫార్మర్ సో ట్రాన్స్ఫార్మర్ ఒకసారి ప్రిన్సిపల్ ఆఫ్ మ్యూచువల్ ఇండాక్షన్ సో మ్యూచువల్ ఇండక్షన్ అనే సూత్రం మీద ఆధారపడి ట్రాన్స్ఫార్మర్ అనేది మనకి పనిచేస్తూ ఉంటుంది సో మేము చూసినట్టయితే మేము చూసినది ఒక ట్రాన్స్ఫార్మర్ అక్కడ సింగిల్ డయాగ్రామ్ ఇది సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ ఇది అందులో ఫోర్ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్ సో ఇన్ దిస్ పిక్చర్ ట్రాన్స్ఫార్మర్ బేసికల్ టూ టైప్స్ ఆఫ్ మైండ్స్ సో మ్యూచువల్ ఇండక్షన్ అనే సూత్రం చెప్పాం కదండి సో ఆ సూత్రం గురించి చెప్పే ముందు ట్రాన్స్ఫార్మర్ విధానం బేసికల్లీ త్రీ పార్ట్స్ వన్ ఈ ప్రైమరీ అండ్ సెకండరీ వైండింగ్ దైండింగ్ విచ్ టేక్స్ ద సప్లై ప్రైమరీ దైమరీ అంటే ఏ వైండింగ్ అయితే సప్లై తీసుకుంటుందో ఆ వైండింగ్ని మనం ప్రైమరీ వైండింగ్ అండ్ ఏ వైండింగ్ అయితే సప్లై డెలివరీ చేస్తుందో కన్జూమర్కి వినియోగదారుడికి విద్యుత్ని సరఫరా చేస్తుందో ఆ టెరినర్ లేదా అవుట్పుట్ టెన్నర్ని మనం సెకండరీ వైండింగ్ తీసుకుంటాము అండ్ దీస్ టూ వైండింగ్స్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్ సో ఈ రెండు వైండింగ్స్ కూడా ట్రాన్స్ఫార్మర్ యొక్క కోర్ మీద మనం ఇన్సర్ట్ చేసి మనం పెడతాము చుట్టూ వైండింగ్ మూవ్ చేస్తాము సో ఇప్పుడు మ్యూచువల్ ఇండక్షన్ సూత్ర ఎక్స్ప్లెయిన్ చేస్తామండి సో వెనవర్ ఆ విధంగా సప్లై ప్రైమరీ కరెంట్ ఫోర్స్ ఇన్ దిస్ డైరెక్షన్ అండ్ దిస్ మిల్ బి గట్స్టైస్ సో మనకి ట్రాన్స్ఫార్మర్ గురించి అర్థం కావాలంటే ముందు అయస్కాంత తత్వం గురించి విద్యుత్ అయస్కాంత తత్వం గురించి మనకి తెలియాలి సో బిఫోర్ అండర్స్టాండింగ్ మస్ట్ అండర్స్టాండ్ మ్యాగ్నటిజం అండ్ ఎలక్ట్రో మ్యాగ్నిట్ సో ఒక వైఫ్ మనం కరెంట్ ఇచ్చినప్పుడు అది ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది సో విద్యుత్ ఇచ్చినప్పుడు అది పనిచేస్తుంది కాబట్టి దాన్ని విద్యుత్ అయస్కాంతము ఎలక్ట్రో మ్యాగ్నెట్ అంటాము సో ఎప్పుడైతే కరెంట్ ఇస్తామో అప్పుడు దాంట్లో అయస్కాంత బయలు సో మ్యాగ్నెట్ లైన్స్ ఆఫ్ ఫ్లక్స్ విల్ బి ప్రొడ్యూసెస్ సో ఇప్పుడు ఇది ఒక సాలినాయిడ్ లాగా పని చేస్తుంది మనకి ఈ వైండింగ్ అనేది సాలినాయిడ్ లాగా పని వల్ల దీంట్లో అయస్కాంత బలరేఖలు అనేవి ప్రొడ్యూస్ అవుతాయి ఈ కలర్ కనిపిస్తుంది కానీ కొద్ది లైట్ ఎంత కలర్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ సో దీస్ ఆర్ ద మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అయస్కాంత దీన్ని ఫైవ్ అనే సింపల్ తో సూచిస్తా ఉంటారు సో ఏదైతే అయస్కాంత లైన్స్ ఆఫ్ లెక్స్ క్లోస్తుంది ట్రాన్స్ఫార్మర్ అండ్ దాని పచ్చి సెకండీ వైడింగ్ ది ట్రాన్స్ఫార్మర్ సో అకాడమీ ఫ్యాటర్స్ అలా మెట్రో మ్యాటిక్ ఇండక్షన్ ఎప్పుడైతే చేంజింగ్ మ్యాటిక్ ప్లెక్స్ అంటే మారుతూ ఉన్న విద్యరాశవామిక వల్ల లేఖలు సెకండీ లైన్స్ ని సెకండ్రీ వైన్స్ టచ్ చేస్తాయో వైరింగ్లో జనరేట్ అవుతుంది ఈ మొత్తం ప్రాసెస్లో మనం ఒకటి గమనించినట్లయితే ప్రైమరీ వైండింగ్ కానీ సెకండరీ వైండింగ్ కానీ ఏ విధమైనటువంటి ఫిజికల్ కనెక్టివిటీ ఉండదు ఉదాహరణకి ఇది ప్రైమరీ వైండింగ్ అనుకుంటే ఇది సెకండరీ వైండింగ్ అనుకుంటే మామూలుగా ఇలా అయితే ఫిజికల్ కనెక్టివిటీ మైక్రో ఫ్రెండ్స్ మీరు గమనించినట్లయితే ఈ రెండు వైండింగ్స్ మధ్య ఏ విధమైనటువంటి ఫిజికల్ కనెక్టివిటీ ఉండదు ఒకటే ఒక కనెక్టివిటీ దట్ ఈస్ మ్యాగ్నిక్ ఫ్లెక్స్ లింకేజెస్

प्रिंसिपल आफ एक ट्रांसफार्मर नथिंग वन पीस मत प्रदर्शन। सो दिस प्रिंसिपल इज रिस्केंड बाय फैड है, एंड दिस प्रिंसिपल इज कॉल्ड आज फैड इज लास्ट ऑफ द प्रोमैग्नेटिक प्रदर्शन प्रिंसिपल। सो दैन, सो सी, सो दिस इज द वर्किंग प्रिंसिपल। नाउ कमिंग बे द कंस्ट्रक्शन आफ एक ट्रांसफार्मर। सो कंस्� ट्रांसफार्मी पार्ट आल्सो फर्स्ट आर मे मै सो दाइमरी बैंडिंग बैंडिंग एंड आर एन दी स्कॉ वी आर लुकिंग्स